దొడ్డు బియ్యం, పేదలకు సన్న బియ్యం. సో మీరు చూసుకున్నట్లయితే పేదలకు సన్న బియ్యం పంపిణీ చేసేందుకు అన్నీ సిద్ధమవుతాయని, ఖరీఫ్ సీజన్లో రైతుల నుంచి సేకరించిన ధాన్యానికి సంబంధించిన బియ్యం కస్టమ్ మిల్లింగ్ రైస్ ద్వారా వస్తుంది. మిల్లుకు కేటాయించిన వడ్లో మనకి సిఎంఆర్ ఫిబ్రవరి 20వ తేదీ నాటికైతే 22% పూర్తయింది. తొలిసారిగా ముఖ్యంగా చూసుకుంటే సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారు ప్రజలకు. పేద ప్రజలందరికీ కూడా రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఈ సన్న బియ్యం పంపిణీ చేసేందుకు ఇప్పటికే పంపించిన బియ్యం అన్నీ కూడా సో సన్న బియ్యం కింద అయితే మారుస్తూ ఉన్నారనమాట. సన్న బియ్యం అయితే పండిస్తున్నారు. సన్న బియ్యాన్ని అయితే మిల్లింగ్ చేసి ప్రతి ఒక్కరికి కూడా మార్చి నెలలో ఇచ్చే రేషన్ పంపిణీ ఏదైతే ఉందో ఆ రేషన్ పంపిణీలో సన్న బియ్యం పంపిణీ చేయాలని చెప్పేసి ఇప్పుడే ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సో తెలంగాణలో ఉన్న రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి కూడా శుభార్త అనమాట. ఎందుకంటే వారందరికీ కూడా సన్న బియ్యం అయితే పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.